అది కూడా మళ్ళీ దాంట్లో మనం విశ్లేషించుకోవాలి ఏది రైట్ అన్నటువంటి.
హ్మ్. అంతే. అవును.
కాబట్టి ఇప్పుడు టోటల్గా ఎంత పంట నష్టం జరిగింది, ప్రభుత్వం కూడా స్పష్టత ఇవ్వాల్సింది. ఇప్పటికిప్పుడు అవ్వదు ఒక రోజులో, మొత్తం సెటరేట్ చేయడానికి ఒక వారం రోజులు పడుతుంది టోటల్గా.
హ్మ్. టైం పడతది. అవును.
అంటే ఇప్పుడు కూడా వర్షాలు పడుతున్నాయి కొన్ని చోట్ల, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఎన్యూమరేషన్ అనేటువంటిది వారం నుంచి 15 రోజులు పడుతుంది.
అవును. అవును. పడుతున్నాయి. అవును.
15 రోజులు వదిలేయాలి.
హ్మ్.
ఫైనల్గా ప్రభుత్వం నివేదిక ఇచ్చేటప్పుడు ఎన్ని ఎకరాల పంట నష్టం జరిగింది, వరి ఎంత, అరటి ఎంత, లేకపోతే మిర్చి ఎంత, పత్తి ఎంత, ఇవన్నీ లెక్క కడుతూ దాంట్లో ఇన్సూరెన్స్ పార్ట్ ఎంత ఉంది, ఇన్సూరెన్స్ లేని పార్ట్ ఎంత ఉంది, ఇది చెప్పాలి.
హ్మ్. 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 అవును. హ్మ్. యెస్. యెస్. అవును. హ్మ్.
ఇన్సూరెన్స్ ఉన్న పార్టీకి ఎప్పట్లోపు డబ్బులు ఇస్తారు, ఇప్పిస్తారు, ప్రభుత్వం చేతిలో ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇన్సూరెన్స్ లేని వాళ్ళకి ప్రభుత్వమే ఇవ్వాలి, ఇస్తుందా?
హ్మ్.
లేకపోతే ఇన్సూరెన్స్ లేదు కాబట్టి ఒక నామమాత్ర పరిహారం ఏమన్నా ఇస్తుందా, అది చూడాలి.
అదే గదా! హ్మ్. హ్మ్. సరే, ఇన్సూరెన్స్ ఉంది కాబట్టి మామూలు పరిహారాలు ఇంకా ఉండవా? ఇంతకుముందు మామూలుగా ఎకరానికి ఎంతని లెక్క కట్టి ఇచ్చేవారు అప్పట్లో. ఇప్పుడు ఇంకా అవి ఓన్లీ ఇన్సూరెన్స్ మీద బేస్ అవ్వాల్సిందేనా రైతు? ప్రభుత్వం నుంచి ఇంకే పరిహారం అందదా?
అదే చూడాలి. ప్రభుత్వపు పాలసీ ఏంటనేది చెప్పాలి కదా. ఇంకా ప్రభుత్వం ఇంకా ఏం చెప్పలేదు కదా. మామూలుగా అయితే కుటుంబాలకు సంబంధించి ఒకప్పుడు 500 రూపాయలు ఇచ్చేవాళ్ళు ఈ వరద బాధితులకి, తుఫాను బాధితులకి.
హ్మ్. అవును.
తర్వాత అది 1000, బాబు గారి టైంలోనే 1000 అయింది, jagan టైంలో 2000 అయింది, ఈ ట్రిప్ 3000 ఇస్తున్నారు కుటుంబానికి.
హ్మ్. హ్మ్.
ఏదైతే పునరావాస శిబిరాల్లో ఉన్నట్టు 3000
3000 కూడా ముగ్గురికి పైనుంటేనే. ముగ్గురికి పైనుంటేనే. 3000 కూడా కుటుంబంలో ముగ్గురికి పైనుంటేనే. అదే కుటుంబంలో ఒకళ్ళు గాని, ఇద్దరు గాని ఉంటే రూ. 1000.
అంతేనా? అది దుర్మార్గం.
రూ. 1000, 25 కేజీల బియ్యం, కూరగాయలు ఇవన్నీ ప్రకటించారు.
అదే బంగాళదుంపలు ఇస్తారు, ఉల్లిపాయలు ఇస్తారు, కందిపప్పు, నూనె, పంచదార, ఇవి అవి ఎప్పుడున్నా అప్పుడైనా జరుగుతాయి.
ఆ! బంగాళ అవే అవే అవి మామూలే. హ్మ్. 3000 కాన్సెప్ట్ ఏంటంటే ఈ కుటుంబంలో ముగ్గురికి పైగా ఉంటే 3000 అని ప్రకటించారు.